ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. నిన్నైతే మనకి మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంలో మనకి శివయ్య జన్మ నక్షత్రం కదండి. ఆ రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయని మనకి పురాణాలు చెప్పబడ్డాయి. అయితే నిన్న అలాగే మా చిన్న అబ్బాయి బర్త్డే కూడా కదండి, డిసెంబర్ సిక్స్టీన్, రెండు కలిసి వచ్చాయి. మా అమ్మలప్పుడే వదలను పూజలు. ఇలా పిల్లలకి బర్త్డే రోజు వచ్చేటప్పుడు అస్సలు వదులుతామండి, అస్సలు వదలం కదా. చక్కగా మార్నింగే లేచానండి. నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని ముందుగా శివయ్య దగ్గర కూర్చొని నిత్యదీపారాధన చేసుకొని శివయ్య దగ్గర కూర్చొని చక్కగా శివయ్య మన ఇంట్లో చిన్న లింగం ఉంది కదా, లింగానికి అయితే చక్కగా అభిషేకం అయితే చేసుకున్నానండి. ముందుగా సుగంధ ద్రవ్యాలు వాటర్తో చేసుకున్నాను. ఇలా స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో మనము ప్రతి నిత్యము పౌడర్ చేసుకున్నామనుకోండి, ఇంట్లో శివలింగం ఉంటే ప్రతి నిత్యం మనము ఆ ద్రవ్యాలతో స్వామివారికి మనము ఇంట్లో పాలు లేకపోయినా పంచామృతాలు లేకపోయినా సరే పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఓకేనా. అలాగే చాలామంది అడుగుతున్నారు, అక్క శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా, అసలు పెట్టుకోకూడదు కదా, ఆడవాళ్ళము ముట్టుకోకూడదు కదా అని చాలా కామెంట్స్ వస్తున్నాయి. అలా ఏమి కాదు. మన మన యజమాని మన ఇంటి భర్త ఉంటారు కదండి, అతను బ్రొటన వేలు సైజ్ అంతా శివలింగాన్ని ఇంట్లో ఉంచుకొని ప్రతి నిత్యము శివయ్యకి అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ అపోహ ఎప్పుడు మీరు ఉంచుకోకండి, ఉంచుకోకూడదు కదా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు కాకుండా శివాలయం లేని శ్మశానం ఉండదండి, శివాలయం లేని ఊరు ఉండకూడదు, శివాలయం లేని ఊర్లో అసలు భోజనం కూడా చేయకూడదు అని మనకి పురాణాలు చెప్పబడ్డాయి, పెద్దలు కూడా చెప్తారు. అలాగే శ్మశానంలో కూడా శివాలయం ఉంటాయి. ఎందుకు శ్మశానంలో శివాలయం ఉంటుందంటే భూత ప్రేత పిశాచాలన్నీ ఊర్లోకి రాకుండా ఆ శివయ్య అనేది కా ఆ శివయ్య కాపాడుతాడని శివ మనకి శివలింగ శివుడు ఫోటో కూడా శ్మశానంలో పెడతారు. అంతటి పవిత్రమైన శివలింగ
అంతటి పవిత్రమైన శివలింగాన్ని ఇంట్లో ఉంచితే ఏమీ పర్వాలేదండి. చక్కగా ఇంట్లో పెట్టి అభిషేకం చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం పుణ్యక్షేత్రాలు కానీ ఏదైనా పని మీద ఊరు వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా శివయ్యని ఒక బాక్స్లో పెట్టి బియ్యం పెట్టి పెట్టండి, లేదంటే విభూది పెట్టి పెట్టండి. ఓకేనా? అలా చేయండి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఉంటే చక్కగా వాటర్ వేసి, ఇంట్లో ఎవరైనా ఉన్నారనుకో, మనం వెళ్ళేటప్పుడు మన మగపిల్లలు కానీ మన ఆడపిల్లలు కానీ మన భర్త కానీ ఎవరైనా ఉంటే కొంచెం వాటర్ పోసి దుప్టిక్స్ ముట్టించేయండి. అలా కూడా చేసుకోవచ్చండి. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. మీరు శివయ్య అదే లింగాన్ని ఇంట్లో పెట్టకూడదనే అపోహ మాత్రము మీరు పెట్టుకోవద్దు. ఎప్పుడైనా సరే మనం శివలింగాన్ని తెచ్చేటప్పుడు ఖచ్చితంగా శివగుడికి అంటే శివాలయంకి వెళ్ళేటప్పుడు మనకి శివాలయంలో గు లింగం ఉంటుంది కదండి, ఆ లింగాన్ని టచ్ చేసి ఇమ్మని చెప్పండి పంతులు బాబుకి. అలా ఇస్తే దానిలో ఉండే పవర్ అనేది మన లింగానికి వస్తుంది. ఆ లింగాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని ప్రతి నిత్యం అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి.
అభిషేకం మాత్రం కంపల్సరిగా నిత్య దీపారాధన చేసేటప్పుడు మాత్రం అభిషేకం అయితే కంపల్సరిగా చేసుకోవాలి. ఓకేనా? అభిషేకం నిత్య ఇంట్లో నిత్య దీపారాధన చేస్తామంటేనే పెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది లే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారని నేను చెప్తున్నాను. ఓకేనా? ఆ తర్వాత నిన్న మా గౌతమ్ బర్త్డే కదండి. చక్కగా పొద్దున్నే లేచి స్నానం చేసి మంచిగా తయారయ్యి మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ మా వారు నేను గౌతమ్కి బ్రషెస్ బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నామండి. ఇగోండి, మేమైతే చిలుకూరి బాలాజీ టెంపుల్కి ఎందుకు వెళ్ళామంటే గౌతమ్కి వీసా వచ్చింది కదండి, అమెరికా వెళ్ళాడు కదా. అప్పుడైతే వీసా రావాలని నేను నూట ఎనిమిది ప్రదక్షిణలు, మా కోరిక నెరవేరితే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేపిస్తాననుకొని నేను మొక్కానండి. ఆ వెంకటేశ్వర స్వామి అయితే ఖచ్చితంగా మా కోరిక అనేది నెరవేర్చాడు. అందుకోసమే గౌతమ్కి ఏమన్నానంటే, నాన్న ఈ పుట్టినరోజు కదా, అలాగే ధనుర్మాసం వచ్చింది, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళి చక్కగా అక్కడ మన మొక్కు అనేది తీర్చుకుందాం నాన్న అంటే నిన్న ఆఫీస్ అయితే సెలవు పెట్టాడండి. మా వారు నేను మా పెద్ద అబ్బాయి కూడా హాస్టల్ నుండి వచ్చాడు, వాడు కూడా ఉన్నాడు కదా, అంతా కలిసి వచ్చింది అని మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళామండి. వెళ్ళే మధ్యలో చాలా ట్రాఫిక్ అండి. మార్నింగ్ అయితే వెళ్తే మంచిది, కానీ మేము వెళ్ళేసరికి పది అయిపోయిందండి. చాలా ట్రాఫిక్ ఉందండి. అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ముందుగా వెళ్ళిన వెంటనే మనము స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలి. చేసుకొని కొబ్బరికాయ అయితే అక్కడ కొట్టామండి. ఇగోండి చెప్పులు అయితే ముందు చెప్పులు మా షాప్ దగ్గర విడిచిపెట్టండి, మా షాప్ దగ్గర విడిచిపెట్టండి అని తీసుకువెళ్తారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో కొబ్బరికాయలు, ఆ తర్వాత తులసిపత్రి అన్నీ కొనిపిస్తారు. కానీ మనం ఎక్కడ కొంచెం బార్గింగ్ చేయాలి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుంది. ఓకేనా? ఇగోండి ఈవిడైతే తీసుకున్నాము. ఈవిడ దగ్గర వేరే దగ్గర తీసుకుంటాను ప్రతిరోజు, సారీ అండి, ఎప్పుడు వెళ్ళినా సరే ఆమె లేదండి ఆ రోజు, అందుకోసం ఈవిడ దగ్గర చే తీసుకున్నాను. ఇగోండి కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి మా ఇద్దరు అబ్బాయిలతోని కొబ్బరికాయ అయితే దేవుడి దగ్గర అంటే కొట్టించామండి. అంటే వాళ్ళ వాళ్ళకే ఇచ్చామండి. ఎందుకంటే మనం ఎప్పుడూ వస్తూ ఉంటాము, కొడుతూ ఉంటాము. మా అబ్బాయి మా గౌతమ్కి అయితే పుట్టినరోజు కదా నాన్న నువ్వు కొట్టినానంటే కొబ్బరికాయ అక్కడ కొడుతున్నాడు. కొట్టిన తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోయామండి. స్వామివారి దర్శనం అయితే చేసుకోవడానికి ఇగోండి ఈ లోపలికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే ఆ ఆ చుట్టూరు అంటే స్వామివారి చుట్టూరు మనకి నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చాలామంది చేస్తున్నారండి. అప్పటికే ట్వెల్వ్ అయిపోయిందండి. ట్వెల్వ్ అయిపోతే అప్పటికి క్లోజ్ చేసేస్తారు గుడి. మీరు ఇక్కడ తిరగడానికి అవ్వదండి, మీరు గుడి బయట తిరిగితే మనము పదకొండు సార్లు తిరిగితే పదకొండు సార్లు తిరిగితే నూట ఎనిమిది సార్లు తిరిగినట్టుగా అని చెప్పారండి అక్కడ ఉన్న వాళ్ళు. మళ్ళీ మీరు ఇప్పుడు తిరిగినా సరే మళ్ళీ బయటకే మరి పంపించేస్తారు, క్లోజ్ చేసేస్తారు గుడి, టైం అయిపోయింది. ఎలాగైనా లోపల తిరిగితే మనకి అదే గంటన్నర పడుతుందని చెప్పారండి. అందుకోసం మేము లోపలైతే తిరగలేదు. చక్కగా స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ శివయ్య ద శివయ్య ఉంటారు కదా, శివయ్య దగ్గర దర్శనం చేసుకొని కాసేపు కూర్చొని అక్కడ ప్రసాదం కొబ్బరికాయ ఇచ్చారు కదా, ఆ ప్రసాదం చక్కగా మా నలుగురం తినేసామండి. ఆ తర్వాత ఇగోండి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత జ్యూస్ అయితే తాగామండి నలుగురము. జ్యూస్ తాగేసిన తర్వాత చక్కగా ఇగోండి ఈ గోపురం ఉంది కదండి, ఈ గోపురం దగ్గర నుండి మనము ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేయాలండి. కొంచెం దూరం ఉంటుంది, అంటే గుడి చుట్టూరు అనమాట. లోపలైతే నూట ఎనిమిది చెయ్యాలి. గుడి చుట్టూరు తిరిగి పదకొండు సార్లు తిరిగితే నూట ఎనిమిది సార్లు తిరిగినట్టుగా లెక్క అంట అక్కడ ఉండే వాళ్ళు చెప్పారు. అందుకోసం మాకు టైం లేదు కదా, అందుకోసం ఇక్కడైతే గౌతము నేను వాడితో పాటు మేము కూడా ప అంటే వాడిదే మొక్కు, కానీ మేము కూడా పదకొండు సార్లే కదా ఏముంది అనుకొని మేము కూడా తిరిగామండి. చక్కగా హ్యాపీగా అనిపించింది. ఇగోండి ముందు మా ఇద్దరు పిల్లలు వెళ్తున్నారు, నేను మా వారు కలిసి వెనక నుండి వెళ్తున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. చాలామంది వచ్చారండి. నిన్న ధనుర్మాసం సందర్భంగా చాలామంది దర్శనం చేసుకున్నారు. చాలా రష్గా ఉందండి. సాటర్డే సండే అని చెప్పారు, కానీ సోమవారం కూడా చాలా జనాలు ఉన్నారండి. ఓకేనా? ఈ విధంగా అయితే మా మొక్కు అయితే తీర్చేసుకున్నామండి. స్వామివారి మొక్కు తీర్చుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. అలాగే గౌతమ్ బర్త్డే రోజు కూడా ఇలా తీర్చుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇగోండి నేను ఎలా నడుస్తున్నాను చూడండి, ముందు నుంచి నడుచుకుంటే వెళ్తున్నాను. చాలామంది వచ్చారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కానీ చెప్పులు లేకుండా నడవాలి కదా, కొంచెం గాజు అదే సారీ అండి, మనకి ఇవి ఉంటాయి కదండి చిన్న చిన్న రాళ్ళు, అవి అయితే కొంచెం గుచ్చినట్టుగా అనిపించింది. కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందనమాట. ఓకేనా? ఎప్పుడైనా మీరు చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తే లోపల చేయకపోయినా మీరు నూట ఎనిమిది ప్రదక్షిణలు గుడి బయట పదకొండు సార్లు చేస్తే నూట ఎనిమిది సార్లు చేసినంత ప్రతిఫలం అయితే వస్తుందంటండి. నాకైతే మొన్న నేను మీకు ఒక చిన్న వీడియో పెట్టాను కదా, వెంకటేశ్వర స్వామి ఎందుకో కలలో కనిపించారని. చూసారా, స్వామివారు ఏదైనా స్వామి పిలిస్తేనే మనం వెళ్ళగలమండి, ఏ టెంపుల్కైనా సరే. మనం అనుకుంటే అవ్వదు. ఆ రోజు నేను దీపం పెట్టేటప్పుడు కళ్ళు మూసేసరికి స్వామివారు నాకు దర్శనం ఇచ్చారని మీ అందరితో షేర్ చేసుకున్నాను కదండి. నెక్స్ట్ డే బాబు బర్త్డే అవ్వడం వల్ల మేము అసలు అసలు అనుకోలేదండి. అప్పటికప్పుడు మా గౌతమ్ మొక్కుంది కదా వెళ్ళాలి అని వాడు కూడా అన్నాడు, వెళ్ళి అక్కడ మొక్కు తీర్చిద్దాం మమ్మీ అంటే సడన్గా అందరం ప్లాన్ చేసుకున్నామండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఇక్కడ ఇగోండి, ఇక్కడ ఉంది ఖాళీగా, ఇక్కడ ఖాళీగా ఉంది.
ధనుర్మాసము అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాను అనుకొని చక్కగా హ్యాపీగా అయితే ఉందండి నిన్నంతా. ఆ తర్వాత ఇగో అండి చాలామంది నాకు స్టిక్కర్స్ అయితే అడుగుతున్నారండి. పూజా మందిరంలో అక్క మీరు స్టిక్కర్స్ వేస్తున్నారు కదా, వేశారు కదా, స్టిక్కర్స్ లింక్ పెట్టండి అక్క అని అడుగుతున్నారు. అందుకోసం మీ అందరి కోసం నేను చిలుకూరి బాలాజీ టెంపుల్లో ప్రతి దగ్గర అయితే వెతికాను ఈ స్టిక్కర్స్. మీకు ఎవరైనా ఎప్పుడైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చిలుకూరి బాలాజీ టెంపుల్లో దొరుకుతున్నాయండి ఈ స్టిక్కర్స్. అందుకోసమే చిన్న వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఆల్రెడీ షార్ట్ కూడా పెడతానండి.
ఇగోండి ఇవైతే ఆన్లైన్లో డెబ్బై ఐదు రూపాయలు ఎనభై రూపాయలు చూపిస్తుందండి అమెజాన్లో. ఇక్కడైతే ఇతను నాకు ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చారండి. కొంచెం బార్గెనింగ్ చెయ్యాలి. చూసారా, ఈ స్టిక్కర్స్ మనం లోపల బయట ఒక స్టిక్కర్ ఉంటుంది, అది పీకేసి చక్కగా మనం పూజా మందిరంలో ఇవి అంటించుకున్న, లేదంటే ద్వారం దగ్గర మనము మెయిన్ డోర్ దగ్గర అంటించుకున్న, పూజా మందిరంలో అంటించుకున్న చాలా చక్కగా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరైనా మీరు ఇంట్రెస్ట్ ఉంటే చిలుకూరి బాలాజీ టెంపుల్లో మీరు ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు చిలుకూరి బాలాజీ టెంపుల్లో అయితే ఖచ్చితంగా దొరుకుతాయండి ఇవి. అలాగే తిరుపతిలో అయితే ఇవి దొరుకుతాయండి, ఎక్కువగా తిరుపతిలో దొరుకుతాయండి. అప్పుడైతే నేను తెచ్చుకున్నానండి. ఆ తర్వాత తిరిగాం కదండి, ఇగోండి మళ్ళీ చెరుకు రసం తాగాము. ప్రదక్షిణ చేయకముందు ఒక జ్యూస్ తాగామండి, ప్రదక్షిణ చేసిన తర్వాత ఒక జ్యూస్ తాగామండి. ఇగోండి ఈ ప్రదక్షిణలో నియమాలు అక్కడ ఉన్నాయి ఉన్నాయని మీకు చూపిస్తున్నానండి. చక్కగా అయిపోయిందండి నిన్నైతే మాకు. అందుకే ఈ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. ఉపయోగపడితే నాకు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఓకేనా? ఇగోండి మేము రిటర్న్ అయిపోయే దారిలో చాలా ఫ్రూట్స్ ఉంటాయండి మనకి. చిలుకూరి బాలాజీ టెంపుల్లో పక్కన అంతా ఫామ్ హౌస్ అండి. ఆ ఫామ్ హౌస్లో మే ఎక్కువగా పళ్ళు అన్నీ పండుతాయండి. అందుకోసం ఎక్కువగా ఫ్రూట్స్ అయితే అక్కడ దొరుకుతాయి. జాంకాయలు అయితే నాకు ఫార్టీ రూపీస్కి కిలో ఇచ్చారు ఆంటీ. ఆ తర్వాత పప్పాయ కొనుక్కున్నామండి. చక్కగా ఫ్రూట్స్ కొను కొనేసి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ గౌతమ్కి బర్త్డే అంటే మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరము సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. మా తమ్ముళ్ళు, మా మరదళ్ళు, మా అందరం కలిపి. ఇగోండి గౌతమ్కి అయితే ఇక్కడ బర్త్డే కేక్ అయితే తెచ్చామండి. బర్త్డే కేకు కట్ చేసాము. కట్ చేసింది వాడు అస్సలు ఇంట్రెస్ట్ ఆడికి లేదండి. మమ్మీ పెద్దోడిని అయిపోయాను ఇంకెందుకు మమ్మీ అయినా సరే మనకి పేరెంట్స్గా మనకు ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా నాన్న, ఎంతైనా నువ్వు ఎంత పెద్దోడివైనా నాకు చిన్నపిల్లడివే కదా, నువ్వు అలాగేమనొద్దు అంటే అంటే నేను కేక్ కొయ్యను అని అన్నాడు. అందుకోసం మళ్ళీ ఒప్పించాము. ఒప్పించిన తర్వాత ఇలా కేక్ కోసుకున్నాడండి, కోసాడండి. కోసిన తర్వాత ఇగోండి అయిపోయింది. ఆ తర్వాత ఎప్పటి నుంచో గౌతమ్కి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నానండి. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడము నాకు అస్సలు తెలియదు. గౌతమ్ వల్లే అన్నీ నాకు తెలుసు. అన్నీ వాడే నాకు అంటే చెప్తాడు, ఇలా చేయి మమ్మీ, ఎడిటింగ్ నుంచి అన్నీ ఆడే నేర్పించాడండి. నాన్న నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను, నాకు డబ్బులు వస్తాయి కదా, వస్తే గిఫ్ట్ ఇస్తానంటే ఫస్ట్ వద్దులే మమ్మీ అని అన్నాడు. కానీ నేను ఇస్తాను అంటే అప్పుడు నాకు బుక్స్ అంటే నాకు చాలా ఇష్టం, బుక్స్ ఇవ్వు మమ్మీ అన్నాడు. అమెజాన్లో ఏ బుక్స్ కావాలో వాడన్నీ సెలెక్ట్ చేసుకున్నాడు. దానికైతే డబ్బులు ఇచ్చేసాను వాడికి, వాడు బుక్ చేసుకున్నాడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత మంచి అబ్బాయి నాకు ఏం కావాలి, ఇంత మంచి అబ్బాయి నాకు పుట్టాడా అని నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే అంత తెలివైనోడు, అంత హ్మ్, అంటే ఎక్కువగా ఆహ్, ఏది మంచి, ఏది చెడు అనేది చిన్న వయసులో వాడికి <coughs> తెలిసిపోయిందండి. ఇగోండి ఇక్కడైతే బుక్స్ అయితే ఇస్తున్నాను. ఈ ఈ జనరేషన్‌లో పిల్లలు ఏమంటారు, నాకు అవి కావాలి, ఇవి కావాలి అని అంటారు గానీ, అసలు మా గౌతమ్ అయితే అసలు అలా అనడు. మా ఇద్దరు పిల్లలండి, మా ఇద్దరు పిల్లలు అంతేనండి. మా పెద్ద అబ్బాయి కూడా ఇప్పుడు హాస్టల్లో ఉండే ఉన్నా సరే ఎంత కావాలి డబ్బులు అంతే అడుగుతాడు గానీ వేస్ట్ ఖర్చులు ఏమీ పెట్టడండి. ఇగోండి మా ఫ్రెండ్స్ అ- మా రిలేటివ్స్ అందరూ వచ్చారు. చక్కగా సెలబ్రేషన్ అంతా చేసేసుకొని చక్కగా మేమైతే హోటల్కి అయితే భోజనానికి అయితే వెళ్ళాము. గౌతమ్ అన్నాడు, ఎప్పుడు రొటీన్గా ఇంటి దగ్గరే వండుతావా మమ్మీ, పద మమ్మీ చక్కగా ఆహ్, ఆహ్, మనం హోటల్లో ఎంజాయ్ చేద్దాం ఈరోజు, ఎప్పుడు ఇంట్లో వండి పెట్టడమే ఎందుకు, అప్పుడప్పుడు ఇలా కూడా మనం సెలబ్రేషన్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా అని అన్నారు అన్నాడండి. అందుకోసం మా అందరికి తీసుకొని గౌతమే పార్టీ ఇచ్చాడండి. ఓకేనా, హ్యాపీగా అనిపించిందండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.